రోజు దేవుని మాట యోబు గ్రంథం 36వ అధ్యాయము 16వ వచనము. అదియేగాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును. దేవునికి వేలాది వందనాలు తెలియజేద్దాం. దేవుడు ఈ సమయంలో, ఈరోజు ఈ సమయంలో దేవుడు శ్రేష్టమైన మాట మనతో చెప్తున్నాడు. ఇప్పటి వరకు మన యొక్క ప్రయాసము, మన యొక్క భారము, మన యొక్క వేదన, కృంగిపోయిన పరిస్థితి, ప్రతి సమస్య, ఇరుగ్గా ఉన్న ప్రతి దాన్ని ఆయన మన నుంచి దూరం చేస్తానని మాట ఇస్తున్నాడు. నమ్మిన వానికి సమస్తము సాధ్యమే. మొదట నమ్మాలి. దేవుని వాక్యము చాలా విలువైనది. జుంటె తేనె దారుల కన్నా ఎంతో మధురమైనది. దాన్ని తినే కొద్దీ చాలా రుచిగా ఉంటుంది. అదే రీతిగా వాక్యాన్ని మనం నమ్మితే, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. కాబట్టి ఆయన మాటను మనం నమ్మితే ఖచ్చితంగా మన జీవితంలో మేలు చూడగలం. ప్రియమైన దేవుని మాట వింటున్నారా వారులారా? ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. ఎక్కడికి తోడుకుపోతాడంట? ఇరుకులేని విశాల స్థలమునకు. బాధలు, కష్టాలు, కన్నీరు, వేదన, నష్టాలు ఏమీ లేని స్థలానికైనా తీసుకువెళ్తానంటున్నాడు. ఆనాడు నోవాహు దినములో భయంకరమైన జలప్రవాహం, మొత్తం అంతా జలంతో జలమయమైపోయింది. నోవాహును మాత్రం మంచి స్థలానికి ఆయన నడిపించాడు. ఓడను తయారు చేపించి అందులో ఆయన్ని, ఆయన యొక్క భార్య, ఆయన యొక్క కొడుకులు, కోడండ్రుని తీసుకునే ఒక శక్తిని, గొప్ప ఆశీర్వాదాన్ని నోవాహుకి అనుగ్రహించాడు. అదే రీతిగా ఇరుకులు ఇబ్బందులతో సతమతమైపోతున్న మనకు దేవుడు విశాల స్థలమునకు తోడుకొని పోతానంటున్నాడు. విశాల స్థలం అంటే ఏమవుతుంది అక్కడ? ఇప్పుడు వరకు నీకు ఉద్యోగం లేదా? ఇప్పటి వరకు నీకు సరైన సీట్ రాలేదా? ఇప్పటి వరకు నీ అప్పులతో కృంగిపోతున్నావు, ఇప్పటి వరకు అనారోగ్య సమస్యలతో సతమతం అయిపోతున్నా నీకు దేవుడు మంచి మాట చెప్తున్నాడు. నేను మంచి స్థలానికి తీసుకువెళ్తాను అంటున్నాడు. నీ ఆహారంను క్రొవ్వుతో నింపుతాను అంటున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు? సుఖంగా, సౌఖ్యంగా, ఎంతో మధురమైన అనుభూతి కలిగిన స్థలానికి తీసుకువెళ్తాను అంటున్నాడు. నీ ఆహారాన్ని క్రొవ్వుతో నింపుతాను అంటున్నాడు. నీకు తినడానికి ఆహారం లేకపోవచ్చు, ఆహారం ఉన్నా తినడానికి ఇష్టం కాకపోవచ్చు, నీకు అన్ని పదార్థాలు ఉన్నా నీకు ఇష్టం తినడానికి ఇష్టం కాని పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి దేవుడు ఏమంటున్నాడంటే నీ ఆహారాన్ని క్రొవ్వుతో నింపుతాను అంటున్నాడు. అదే రీతిగా నీ ఆహారంలో సరైన పదార్థాలు లేక బాధపడుతున్నావా, దేవుడు సమస్తాన్ని నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. మనం ఆయన మాట నమ్మాలి. నమ్మిన వానికి సమస్తము సాధ్యమే. సాధ్యం గల దేవుడు ఒక్కడే, సాధ్యపరిచే దేవుడు ఒక్కడే. మనకు ప్రతిదీ అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యం అంటూ ఏదీ లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈ యొక్క వచనం ద్వారా మనతో చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఆయన మాటను మనం నమ్మి మన యొక్క హృదయంలో ఉంచుకుంటే దేవుడు ఏం చేస్తాడు? తప్పక కార్యాన్ని నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. బాధల్లో నుండి ఆయన నిన్ను తప్పించును. నీ యొక్క బాధ ఏదేమైనప్పటికీ అది తప్పించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు కృంగిపోతున్న పరిస్థితిని, వేదన పడుతున్న పరిస్థితిని దేవుడు చూశాడు. ఆయన నిన్ను గమనించాడు. నీ అంతరంగాన్ని పరిశీలిస్తున్నాడు. నీ మీద జాలి చూపాడు, నీ మీద కరుణ చూపాడు, నీకు తోడుగా ఉంటున్నాడు. నీకు భయం లేదని అభయం ఇచ్చి ఏమంటున్నాడు? నిన్ను తప్పిస్తానంటున్నాడు. తప్పించే దేవునికి వందనాలు తెలియజేద్దాం. ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుని పోతాడంట. నీ యొక్క సమస్యలతో ఇరుగ్గా ఉన్న నీ యొక్క జీవితాన్ని దేవుడు విశాలంగా చేస్తానంటున్నాడు. విశాలమైన నా యొక్క మార్గంలో ఏముంటాయి? అటు ఇటు ముళ్ళున్నా సరే ఏమున్నా సరే విశాలం కాబట్టి మనం నడవడానికి మార్గం ఉంటుంది. అదే ఇరుగ్గా ఉంటే ముళ్ళులు, చెత్త చెదారం దీంతో కూడుకొని ఉంటే నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ లోకయాత్రలో మనకు ఈ యొక్క దారిలో మన యొక్క జీవితం అనే ప్రయాణంలో మనం నడిచేటప్పుడు, మనం సాగిపోయేటప్పుడు ఏ అడ్డుగా ఉన్నప్పటికీ ఆ అడ్డులేమి నీకు భయం కలిగించేవి కావు. అవి నీ దగ్గరికి రావు, నీ దరిదాపుల్లోకి రావు. ఆయన ఉన్నాడు కాబట్టి నీ యొక్క ఇరుకైన మార్గాన్ని విశాలపరిచే దేవుడు కాబట్టి నువ్వు సమభూమి గల ప్రదేశంలో నడుచుకుంటూ సంతోషంగా వెళ్ళిపోతావు. నీ ఆహారాన్ని క్రొవ్వుతో నింపుతున్నాడు. ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు జడవలసిన పరిస్థితి అంతకన్నా లేదు. నువ్వు కృంగిపోయిన పరిస్థితిలో ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడే నువ్వు లేచి సంతోషంగా నువ్వు దేవుణ్ణి సేవించుకుంటూ ఆయన ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ కార్యాలు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన నీ జీవితంలో గొప్ప సంతోషంతో గొప్ప వెలుగుని నువ్వు చూసేవాడుగా చూసేదానివిగా ఉంటావు. ఎందుకంటే వెలుగైన దేవుడు, ఆయన యొక్క వెలుగులో సమస్తము సాధ్యమే. రాత్రి చీకటి భయంకరంగా ఉంటుంది. బయటికి రావాలన్నా చాలామంది జడుస్తారు. అదే పగలైతే ఏ భయం ఉండదు. మనము పగటి వారం, మన దేవుడు వెలుగైన దేవుడు.
దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరూ పగటి వారుగా ఉన్నారు కాబట్టి వారి జీవితంలో అన్ని కార్యాలు దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. ఆయన వెలుగైన దేవుడు కాబట్టి నీ జీవితంలో ఉన్న చీకటి అనే సమస్యలను తొలగించి తప్పించి, ఒక చీకటి ఒక వలయంలో ఉన్న బాధలను తప్పించి ఆయన గొప్ప ఆనందాన్ని సంతోషాన్ని నీ జీవితంలో ఇప్పుడే ఈరోజే నీకు ప్రసాదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన్ను అవిశ్వాసంతో కాకుండా విశ్వాసంతో నమ్మి ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాప్రేమ గల తండ్రి, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, బాధల్లో నుండి మమ్మల్ని తప్పించే దేవుడుగా ఉన్నావు ప్రభా. అవును తండ్రి నాయన, ఈ యొక్క అనారోగ్య సమస్యలు, ఉద్యోగం లేని సమస్యలు, అప్పుల బాధలు తండ్రి నాయన, కన్నీటి మయమైన పరిస్థితుల నుండి తప్పిస్తానంటున్నావు. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అంత మాత్రమే కాకుండా ఇరుకైన మా జీవితాలను విశాలపరిచే దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యేసయ్య, విశాల స్థలమునకు తోడుకొని పోతానంటున్నావయ్యా. అవును తండ్రి, విశాల మార్గంలో ప్రభా నాయన ఏ ములులు ఏ చెత్త చెదారం ఉన్నప్పటికీ ప్రభా నడవడానికి ప్రభా నాయన తండ్రి దారి మంచిగా ఉంటుంది ప్రభా. అటువంటి జీవితాన్ని ప్రసాదిస్తానంటున్నావు, నీకు వందనాలు. ఆహారాన్ని క్రొవ్వుతో నింపుతానంటున్నావయ్యా, నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి నాయన. తండ్రి, ఆత్మీయ ఆహారం, క్రొవ్వు గల ఆత్మీయ ఆహారంతో మమ్మల్ని పోషిస్తున్నావయ్యా తండ్రి. ఒక శారీరక సంబంధమైన ఆహారాన్ని కూడా ప్రభా ఇచ్చి సంతృప్తిపరిచే దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అబ్రాహం, ఇస్సాకు, యాకోబుల దేవా, వారికి ఆత్మీయంగా శారీరకంగా ఉన్నత స్థితిలో ఉంచావయ్యా తండ్రి. వారి యొక్క జాబితాలో చేర్చిన దేవా, మాకు కూడా సమస్తం ఇవ్వడానికి ప్రభా నాయన నువ్వు తప్పించి ప్రభా విశాలపరిచి ప్రభా నాయన నువ్వు నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. కృపగల దేవుడు అయ్యా నీవు ప్రభా నాయన, క్రొవ్వుతో ఆహార పదార్థాలు నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ ఇంతగా ప్రేమిస్తున్న దేవా, ఏమి రుణం తీర్చుకోగలం, ఏమీ లేని వారమయ్యా. నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు చెల్లించుకుంటూ, నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, నీ సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.